ఒంటిమిట్ట చెరువులో జాంబవంతుడి విగ్రహాన్ని ఏర్పాటు చేసేందుకు టీటీడీ అధికారులు సత్వర చర్యలు చేపట్టాలని బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు, నంద్యాల పార్లమెంటు ఇన్ఛార్జి పోతుగుంట రమేష్ నాయుడు తెలిపారు. ఆయన మంగళవారం ఒంటిమిట్ట రామాలయాన్ని సందర్శించి రామాలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఒంటిమిట్టకు విచ్చేస్తున్న భక్తులకు టీటీడీ వారు కల్పించిన వసతులను, అన్నప్రసాదాలను పరిశీలించి భక్తులకు స్వయంగా అన్నప్రసాదాన్ని వడ్డించారు. రమేష్ నాయుడు మాట్లాడుతూ ఒంటిమిట్ట చెరువుకు నీటిని నింపేందుకు కోట్ల రూపాయలతో శ్రీరామ ఎత్తిపోతల పథకాన్ని ఏర్పాటు చేసినప్పటికీ ఒక్క సంవత్సరం కూడా పూర్తి స్థాయిలో చెరువుకు నీరు నింపలేకపోవడం దారుణమన్నారు. ఈ కార్యక్రమంలో ఓబీసీ మోర్చా రాష్ట్ర అధికార ప్రతినిధి పట్టుపోగుల ఆదినారాయణ, ఒంటిమిట్ట చెరువు నీటి సంఘం అధ్యక్షులు పాటూరు గంగిరెడ్డి, బీజేపీ మండల మాజీ అధ్యక్షులు బాలరాజు శివరాజు తదితరులు పాల్గొన్నారు.
మేము భావిస్తున్నాం. ముఖ్యంగా ఈ ఒంటిమిట్ట చెరువు నిండా నీరు నింపి అందులో జాంబవంతుడి విగ్రహం ప్రతిష్ఠించి మామూలుగా ఎకో టూరిజం తరపున బోటింగ్ కానీ ఇతర భక్తులకు వేలాది మంది వచ్చే భక్తులు ఇప్పటికి 47,000 మందికే సిట్టింగ్ ఏర్పాటు చేశామని చెప్పారు. కానీ కళ్యాణానికి లక్షలాది మంది వస్తారు. వారందరికీ కూడా చక్కగా స్వామివారి కళ్యాణం చూసుకునేదానికి, వీక్షించేదానికి వారికి ఎలాంటి లోటుపాట్లు లేకుండా భక్తులకు తీర్థప్రసాదాలు కానీ అన్నపానీయాలు కానీ అన్ని వస్తువులు ఏర్పాటు చేయాలని మరొకసారి టీటీడీ వారిని భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తుంది.